హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఒక మళ్ళీ మందు కొట్టడానికి అయితే రావడం అయితే జరిగిందండి. మందు స్ప్రే చేయడానికి సార్ మూడు ఎకరాలకైతే
ముందుగా అయితే మనమైతే చేను అయితే చూసుకుందాం. అంటే ఎలాంటి రోగం ఉంది, అంటే దేనికి యూజ్ చేయొచ్చు అనేది అయితే మనమైతే ముందుగా అయితే ఒకసారి అయితే చేను అయితే చూసుకుందాం. అంటే కాయ మంచిగా పడిందా లేదా, కాయ సైజు పెరగడానికా, పంట తెగులుకా, లేకపోతే ఒకవేళ నల్లున్నదా, లేకపోతే పురుగు ఉన్నదా అని అయితే ఒకసారి అయితే ముందుగా అయితే మనమైతే చూద్దాం. ఆల్రెడీ అయితే మందులు దేనికి తెచ్చిందో అవి అయితే మీకు అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఒకసారి అయితే ముందుగా అయితే మనం అయితే చేను అయితే చూద్దాం.
వీళ్ళకైతే పూతకు అలాగే కాయ సైజు లేకపోవడం కానీ, అంటే కొంచెం దోమ కూడా ఉండడం వల్ల అయితే నేను తీసుకొచ్చిన మందులు అయితే మీకు చూపిస్తున్నాను. అంటే మనకైతే Vipul అయితే దేనికి పనిచేస్తుందో మీకైతే చాలా మందికి అయితే కొంచెం మందికి అయితే తెలిసి ఉంటుంది, మరి కొంతమందికి అయితే తెలియదు. ఇదైతే మనకైతే ఈ Vipul అనేది మనకైతే పూతకు గ్రోతింగ్ అయితే మనకైతే చాలా వరకు అయితే బెటర్ వరకు అయితే పర్ఫార్మెన్స్ అది చేస్తానైతే బయట టాకు. అలాగే నేను కూడా చాలా వరకు అయితే కొట్టి చూసిన, కొంతవరకు అయితే పనిచేసింది, కొంతమంది పని చేయలేదు, వాతావరణం ఎఫెక్ట్ కూడా కావచ్చు. కాబట్టి నేనైతే ఒకసారి అయితే ట్రై చేసి చూస్తాను. అలాగే నేను ఇంకా మిగతా మందులు కూడా తెచ్చాను, అవి కూడా చూపిస్తాను ఒకసారి.
ఇదే మన రెండో మందు, అంటే Guarantee Super. అంటే దీని గురించి ఒక క్లారిటీగా కొంచెం మాట్లాడినా, కాకపోతే కొంచెం వాయిస్ అంతా మొత్తం బ్లర్ అయింది. అంటే వాయిస్ చక్కగా వినబడకపోవడం వల్ల అయితే నేనైతే వాయిస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందుకని చెప్పేసి మనకు దీంట్లో ఉన్నది ఎందుకంటే మనకు తెల్లదోమ అన్ అలాగే అన్ని రకాల దోమలకైతే పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు, అలాగే అన్ని రకాల దోమలకైతే ఇదైతే చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చాలా మందికి అయితే వాడి చూశాను కాబట్టి.
అన్ని రకాల దోమకైతే మనకైతే పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అందరు అందరూ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను చాలా వరకు అయితే ఇప్పటి వరకు అయితే కొట్టాను, అంటే స్ప్రే చేశాను, రిజల్ట్ కూడా చూశాను. నీకు రిజల్ట్ వీడియో పెట్టాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి. ఇంకోటి అయితే మనకైతే ఎన్ఓపి అయితే తీసుకురావడం అయితే జరిగింది. నేనైతే ఫోటో వేస్తాను పక్క పంటి. ఇదైతే మనకైతే కాయ సైజు పెంచడానికి అయితే చాలా వరకు అయితే బెటర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ మీకైతే సైడ్కు చూపిస్తాను. అంటే కాయ సైజు కూడా కొంచెం లేదు, మనకు కొంచెం కాయ సైజు కూడా లేదు. ఆ సైజు కోసం అని మనం ఎన్ఓపి అయితే యూజ్ చేయొచ్చు. అయితే కలుపుకునే విధానం చూపిస్తాను. అలాగే స్ప్రే చేసే విధానం అయితే చూపించకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మనకు వీడియో తీయడానికి ఎవరు లేరు. ప్రస్తుతానికి అయితే నేనే తీసుకుంటాను కాబట్టి మనకైతే కలుపుతున్నాను మందులు. పదహారు లోట్లు అయితే వచ్చినది, మనకైతే ఇరవై పంపులు అయితే పడుతుంది. ఇదైతే ఎన్ఓపి. ఏదైతే మనకైతే కాయ సైజు అయితే పెంచుకోవడానికి అయితే చాలా వరకు అయితే యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మందు కలుపుకునే ముందు. ఇదైతే మనకైతే మీకు ఎన్ని మందులకు పనిచేస్తుంటే నేనైతే మూడు ఎకరాలకైతే రెండు కేజీలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అంటే రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. అలాగే కలుపుతాను. ముందుగా అయితే మనం అయితే ఎన్ఓపి అయితే పోసుకుందాం. అంటే మనకి ఎన్ని పడతాయో, ఎన్ని పంపులు పడతాయో అన్ని అయితే లోట్లు అయితే పోసుకోవాలి. ఇదైతే కొంచెం లేట్గా అయితే కరుగుతుంది, కాసేపు కలుపుకోవాలి. మళ్ళీ దీంట్లో పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినట్టు చల్లగా ఉంటుంది. ఒకసారి చూ కలుపుకో, మనం మందు కొట్టుకునే ముందు, మందు స్ప్రే చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కలుపుకోండి. నేను అలాగే కలుపుకుందాం అనుకున్నా, కానీ చెప్పలేం, నాకు ఆ టైం కావచ్చు కాకపోవచ్చు. అయితే కరగది. ఇక చూడండి ఏ విధంగా ఉందో.
అయితే చాలాసేపు అయితే ఇలా కలుపుకోవాలి. నేనైతే చేయి పెట్టిన కట్టలేదు. ఇలా మీరు దయచేసి అయితే ఎవరు అలా చేయి పెట్టకండి. కొందరికి అంటే కొంచెం దెబ్బలు తాకుంటాయి కదా, వాళ్ళకు చేతుల ద్వారా కూడా ఇక్కడ మనకు సపోజ్ ఇక్కడ దెబ్బ తాకింది అనుకో, ఈ చేతుల ద్వారా కూడా మనకు మందు గోర్ల ద్వారా కూడా మనకైతే లోపలికి అయితే వెళ్ళి మనకైతే వీటిలో ఉన్న పవర్ మన బాడీ మీద చూపెట్టి చనిపోయేంత అవసరం లేదు, కానీ ఎంతో కొంత ప్రభావం అయితే చేస్తాయి. కొంచెం హెల్త్ అయితే బాగాలేకపోవచ్చు. కాబట్టి చేతులు అయితే పెట్టకండి. నేనంటే కట్టలేదు కాబట్టి పెట్టినా ప్రస్తుతానికి, ఎందుకంటే నేనైతే నాకు ఇది అలవాటే, చాలా వరకు అయితే నేను ఇలా వెళ్ళి పెడుతున్నా కాబట్టి నాకు అలవాటే. అలాగే మనం నెక్స్ట్ ఇంకో మందు అయితే కలుపుకుందాం. ఇది మన కైన్ స్టార్ కంపెనీ నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగింది, Guarantee Super. అంటే దీని గురించి మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తాను. ఐస్ మొహంతో ఇప్పిద్దాం. ఇంకోటి దీంట్లో మన కాంబినేషన్ అయితే Vipul అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఏడవైంది Vipul, ఇదిగో ఇదైతే మనకైతే పూతకు గ్రోతింగ్ అయితే
ఉన్న పూతను చాలా చక్కగా ఉంటుంది. అలాగే కింద పడి రాలిపోకుండా అయితే ఉంచడంలో అయితే సహాయపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మబ్బులు వచ్చిన సమయంలో అయితే మనమైతే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి.
మనకి ఎన్ని పంపులు కలుగుతాయి అని అయితే పంపులు కలుపుకోవాలి. ఇది ఉప్పాట కూడా కరగాలి. ఇగో మీకైతే ఇంకా ఉన్న డీటెయిల్స్ కావాల్సి వస్తే మనకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని రిజల్టింగ్ వీడియో కూడా మనకైతే మూడు రోజులకైతే పెడతాను. అంటే ఏది ఎంతవరకు పనిచేసింది, అంటే ఏది తీసుకోవచ్చా తీసుకురాదా, కానీ ఖచ్చితంగా మాత్రం ఏదైతే తీసుకోవచ్చు కైన్ స్టార్ అయితే చాలా వరకు అయితే బాగా పనిచేసింది. అలాగే నేనైతే రిజల్ట్ వీడియో అయితే మీకైతే మూడు రోజుల తర్వాత పెడతాను.